అదేమంటారు ఇప్పుడు? చేపలేవే.
ఎవరో ఉన్నారు బుట్ట.
పట్టండి ఇప్పుడు, ఎప్పుడు పడతారా? ఏ యాదవ కన్నా నా మీద కిసిరిసిన పాముని. మాసం. హలో, అందరికి నమస్తే. గొంతు పెట్టింది మామ. ఈరోజు ఫిషింగ్ వచ్చామన్నమాట. సో మన వాళ్ళు అక్కడ కనబడట్లేదు, నేను చూడకండి, ఆగండి చూపిస్తాను. మన రాఘవ అయితే గట్టేస్తున్నాడు అనమాట. మన బావ ఒడ్డు మీద నుండి చూస్తున్నాడు, గట్టేసి చూడదు మని. సో చూద్దామమ్మా, ఈ గుమ్ములు మనకేమైనా దొరుకుతాయి లేవో. గట్లు అయితే వేస్తున్నారు అనమాట మన వాళ్ళు.
గంగాలమ్మ తల్లి జాతరలో ఆటతల
బురదలో వెళ్ళిపోతుంది రాగా. చూడరా, అక్కడికి అక్కడ అయిపోయింది. ఎత్తా గడ్డి ఎత్తి మామూలుగా వచ్చేద్దా. అక్కడే అక్కడే. అమ్మా, ఈ గుమ్ములు కొర్రమీనలేమో కానీ బురద మాత్రం చాలా ఉంది. ఎట్టు పిల్ల నీరు తోటరా గోర. సరే పట్రా పట్రా పట్ర పట్ర పట్రా. ఏటవుదా
రా గడ్డి ఎత్తుకుసరా.
పెట్టిన బాగా.
అవునా?
ఏడు చేవడా
అవునేంట్రా?
చేవడుకున్నా ఉండ్రే. ఎత్తి ఎత్తి అలాగే ఎత్తి అటే ఉంటాయి చేపలు.
మస్తలా కొడతా.
అటు లాక్కుంటున్నట్టుందా చేప.
వస్తకర్రా.
కర్ర వచ్చింది చేవడ. అవురా పట్టురా, అది చేవడ అది. పట్టు పట్టు పట్టురా. పెట్టినా బకెట్లు బకెట్లు వేసి. చూడ ఎంత ఉందా చేవడ.
Wow, what is this?
పదండి పదండి ముందుకి.
అవునా మళ్ళీ
అది ఒకటేంట్రా.
ఇప్పుడు పట్టు.
ఇక్కడ చిన్న తోరలు అయితే ఉన్నాయన్నమాట. కొరమీన ఉంది అంటున్నాడు మనవాడు.
ఇంట్లోకి వచ్చింది రా ఫోటో.
ఉందా? పట్టురాగా. ఏదే
ఇటు ఈ త్వరగా వెళ్తుంది.
సీట్లు ఆగిరి పర్లేదు.
ఆ బాబు
తిరగేసిట్రా మట్ట మట్ట తిరగేసిట్రా.
వాడికి అందిపోతారు బిడ్డ. ఇక్కడ ఉన్నారు చిన్నది కాదురా. బడ బడ పడుతుంది.
పెద్ద ఒడ్డు మీద పట్రా.
ఓ రీల్ త్వరగా
ఇప్పుడు ఎంత ఉందిరా?
ఎట్లా?
పెద్ద ఏంట్రా రాగా? పెద్ద ఏంట్రా? చూడరా ఎలా దొరికిందో. సో నువ్వు సింపుల్గా దొరికిపోతాయి అనమాట ఇలాంటి చిన్న చిన్న తోరలోన. అంటే బట్టి అంటే ఎండిపోతాయి కదా, బట్టి అంతా ఎండిపోయి సరే నీ వాటర్ అనేది ఒక దగ్గరికి వచ్చేది అనమాట. అప్పుడు కొరమీన అనేది ఒక దగ్గర ఉండిపోతాయి.
సార్
మరే అది ఇదిగోండి మామ, పట్టు పట్టు పట్టురా. ఇదిగోండి మా బోధ మొత్తం ఎండిపోయింది. కొర్రమీనలైనా ఇలాంటి చిన్న చిన్న గుమ్ములు ఉండిపోతున్నాయి అనమాట. రెండు ఒకటరా గట్టి గట్టి తోడే.
రెండు రెండులా ఉన్నారా?
లేరా? ఒరే, గట్టేసి తోడు ఎత్తిరా రకా. గడ్డి మొత్తం ఎత్తిండ్రు బయటికి.
ఎర్ర పోటట.
పామా?
జల్లే పడిసే, పడి పడిసిరా. డైనోసార్.
అక్కడ ఉంది, ఇసిరా. ఒరే, ఇతురా.
డైనోసార్. గెలిపిన.
ఒరే, ఎటు ఇసురుతావు నువ్వు?
వచ్చిందిరా.
ఒరే. ఏంటిది? పట్టండి రా, తేవండి ఇప్పుడు. చేపలేవే.
ఉన్నారు బుట్ట.
పట్టండి ఇప్పుడు. ఏ, యాదవ కన్నా నా మీదకి ఇసిరిసినావా పాముని? మాసం రా. లాక్ పట్టి ఇసిరే. ఇసిరే, టక్కేసి. అట్లే, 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 రాకేష్ కాదురా, ఓరే నాయనో. జల్దీరా. అచ్చా, యాదవ్.
ఒరే, పెద్ద ఉంది సావడ.
ఏదే? పట్టిన ఇటే? పెద్ద చేప పట్టరు పట్టు. సంచిలేసి. ఎన్ని బురద పాములు ఉన్నాయో బాగలాగా. పట్టరు పట్టు. బేగ రండి, టైం అయిపోతుంది. 8:30 అయిపోయింది. లేకపోతే ఈరోజు కూడా భోజనం చేయం మరి, వెళ్ళిపోతాం సీటుకి. ఏదో పట్టి చూపించు. పెద్ద ఏంట్రా, పర్లేదురా. ఏ, ఇంకోటి.
ఉందిరా.
చూసారు కదా మా చిన్న గుమ్ములు అనమాట. బోర్లు మొత్తం ఎండిపోయారు, ఇలాంటి చిన్న గుమ్ములకి వచ్చేస్తాయి కొరమీన్లన్నీ. పట్టు, పట్టు. పట్టినా? అవునురా, మూడు కొర్రమీన్లు చూడరా, అంత చిన్న గుమ్ములు. ప్లాన్ వేసినట్టు మామూలుగా ఉండదు ఇక్కడ. రండి, రండి. ఇంకోటి. రండిరా, టైం అవుతుంది రో. పడుతున్నావు అసలు ఒకసారి నువ్వు. మరి ఎంత చిన్న గుమ్ములో నాలుగు కొర్రమీన్లు ఉన్నాయి కదా, చూడుద్ది ఎంత సింపుల్ దొరికినాయో. ఇంటి పక్కన ఉంచుకున్న చేపలన్నీ. దారపడి అలా గుమ్మ ఉందా? వద్దు, వద్దు, రండి. సో నాలుగు కొర్రమీన్లు దొరికి ఒక అలాగ పాము ఒకటి దొరికింది. ముందుకు వెళ్దాం అండి. బోధు మొత్తం ఎండిపోయింది అనమాట. సో ఇలాంటి చిన్న చిన్న గుమ్ములు ఎక్కడుంటే అక్కడ ఉండిపోతుంది అనమాట కొర్రమీన్లు వెళ్ళి. ఇలా ముందుకు వస్తే ఇంకో గుమ్మ అయితే కనిపించింది అనమాట. ఇందులో కొర్రమీను ఉంది అంటున్నారు మన వాళ్ళు, తోడుతున్నారు అందుకే. సో మొత్తం వాటర్ తోడాక చేపలు అయితే చూద్దాం ఏమన్నా. నువ్వు తోడు, తోడు. అలాగెలా దొరుకుద్దిరా?
పట్టు, పట్టు, పట్టు.
పట్టురా. ఏది? చూడండి మామ, కొర్రమీన్లు అలా దొరికాయి మనకి ఇక్కడిక్కడ. కొంచెం ముందుకు వెళ్దాం, ఇంకొక తోర ఉంది, అక్కడ దొరుకుతాయి అనుకుంటా. ఎందుకంటే ఇంకో తోరలు అన్నాం కదా, ఈ తోరలు అనమాట. సో ఇక్కడికి అయితే వచ్చాం కానీ కొర్రమీన్లు ఉన్నా లేవో తెలియదు. ఒరే పాము తోరలోకి వచ్చింది రాగా.
కొరమీలు ఉన్నాయో లేదో తెలియదు, చూద్దాం ఆగండి మరి ఉంటాయి లేవో. ఇప్పుడు అడుగురా పక్కా తోర అంటే చూడు చేపలు. ఎట్టి రకం తెస్తున్నావు యారా ఏడైంది? చేవడేంట్రా కోత ఎలాగ అయిపోయింది కానీ ఆ నీరు లేకుండా ఉంటే సింపుల్ దొరికిపోతుంది చేపలు. జల్లే జల్లే ఎట్టి రాక నువ్వు ఇట్టుండే కమ్మ ఇరుడికి. ఆ పాము కూడా అందులో ఉందా తోరలే. ఏడు చేవడే బాగుంటారా ఇసిరి ఇసిరి ఇటు. కొరమైన ఒకటి పెట్టి చూడండి. పెద్దలా ఉంది ఇక్కడ కొట్టింది. ఆ నీరు చల్లేరు ఒకసారి.
వచ్చేస్తున్నా పోతుంది నీకు.
ఆ నీరు చల్లేస్తే వెళ్ళిపోద్ది ఆడికి. కమ్మెట్టరా ఇది ఎట్టురా అది ఎట్టు ఎక్కడ దాకా వెళ్తా అక్కడ.
టమాటా
ఆ పాప ఉన్నా పోమా లాగిరి తాకుపుట్టిన బిడ్డ. ఒరే పెద్ద ఒరే శవడ ఓ నాయన ఇసిరి ఇసిరి. రెండు చేపలు మామ, రెండు చేపలు దొరికి ఇప్పుడు.
తీరా
పాము ఏది? నీరు చల్లరు ఇప్పుడు. రెండేనా? పారా మనకు రెండు కొరమీలు దొరికాయి మామ. రెండు సంచులు వేయరా. మూడో కొరమీలు దొరికింది, అది పెద్దదే. తీసి తీసి. ఎన్ని దొరికినాయి ఇప్పటికిప్పుడు. పొద్దున్న నుంచి కష్టపడుతున్నాం, ఇప్పుడు దొరికినాయి చేపలు. సో మనకి ఎక్కడికెక్కడ ఎన్ని కొరమీలు దొరికాయి అనమాట. మనకి ఎన్ని కొరమీలు దొరికాయి ఇప్పుడు చూడండి, మన వాళ్ళు పంపుతారు అనమాట. అయ్యో ఎన్ని దొరికాయి చూడండి మామ. వరుస పేరసండి రా. ఇప్పటికిప్పుడు దొరికినవి ఇవన్నీ. ఫస్ట్ నుండి మనం రెండో మూడు పెట్టాం కదా, మిగతావన్నీ ఎక్కడ దొరికినాయి అనమాట. దెబ్బకెళ్ళి సైడ్కి తీసి. సో మనకి ఎన్ని దొరికాయి లెక్క ఏంటి ఒకసారి? 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 మన దగ్గర దగ్గర 17 18 దొరికినట్టు ఉన్నాయి. సో ఎన్ని అయితే దొరికాయి అనమాట మనకి చేపలు ఈరోజు. మొత్తం కొరమీలు యాడ్ అయిపోయింది.
15 16.
మన వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన వీడియో అలాగే అనిపించిందో కింద అయితే కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఫిషింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye bye.